హాయ్ అండి నమస్తే welcome back to our channel Explore with Veda summer వచ్చేస్తుంది సో మంచి మంచి టాప్స్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి అండ్ పర్టికులర్గా hundred percent cotton colour guarantee ఉన్న కాటన్స్ కోసం మనం చాలా వెతుకుతుంటాము దట్టు కూడా సో ఇప్పుడు చాలా వరకు ఫెస్టివల్స్ ఉన్నాయి మీ పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయన్నమాట సో అన్ని రకాలుగా మనకు అన్ని అకేషన్స్కి మనకు బాగా సూటబుల్ అయ్యే విధంగా ఒక మంచి ఆఫర్లో ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చేసానండి మీ అందరి కోసం కూడా నేనైతే ఉన్నానండి అనంతపూర్లోని సో మనకు సప్తగిరి సర్కిల్ మెహఫిల్ ఆపోజిట్ లో ఉన్న శివ్ ఫ్యాబ్రిక్లో ఉండి ప్రతి నెల కూడా వీళ్ళ దగ్గర మంచి మంచి ఆఫర్స్ అనేది పెడుతూనే ఉంటారు అండ్ ఇవాళ ఒక మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చేసారండి so grand chikankari work fabrics దగ్గర నుంచి అన్ని కూడా మీకు బెనారసీ ఫ్యాబ్రిక్స్ వరకు అంతా కూడా మీకు ఓన్లీ మీటర్ నూట యాభై రూపాయలు మాత్రమే ఆఫరు సో మార్చ్ పదహైదు వరకు అయితే ఈ ఆఫర్ ఉంటుంది సో వీటితో పాటు కొన్ని హెవీగా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి ప్రీమియం క్వాలిటీ హెవీ లెహంగాస్కి లాంగ్ ఫ్రాక్స్కి హెవీగా ఉండాలి పెళ్ళి కూతురికి కావాలి లేకపోతే ఒక మంచి అకేషన్కి గ్రాండ్గా కనపడాలి మనం అనుకున్న వాళ్ళకి ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ కూడా తెచ్చారనమాట అవన్నీ కూడా ఇవాళ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నానండి సో ఒక్కసారి మీరు వస్తే ఇలాగా సో మీకు చూసుకుంటే ఈ ఐటమ్ నుంచి అండి మొత్తం ఇదంతా కూడా మనకి ఇది చూస్తే కోట అన్నమాట ఈ ఐటమ్ అంతా కోట నూట యాభై రూపాయలు మాత్రమే ఇది చూసుకుంటే పైన ఫ్యాబ్రిక్ మనకు టిష్యూ ఫ్యాబ్రిక్ సో ఇది మీ- మీటరు నూట యాభై రూపాయలు మాత్రమే బేసిక్గా ఇవన్నీ కూడా two fifty three hundred rupees అయితే అమ్ముతున్నారండి సో ఎవ్రీ మంత్ కూడా వీళ్ళ దగ్గర అయితే సేల్ అయితే పెడుతూ ఉంటారు అనమాట బాగా ఎక్కువ మంది కస్టమర్స్ కొనుక్కొని వెళ్తుంటారు దట్టు కూడా బొటిక్లో టైలర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుంది అనమాట ఐటమ్ వచ్చేటప్పటికి ఇదంతా కూడా సో ఇది చూసుకుంటే మనకు బెనారసీ ఐటమ్ అండి బెనారసీలో కూడా మీకు కలర్స్ చూడండి అసలు సో మనం ఆఫర్లో పెట్టాం కదా అని చెప్పేసి కలర్స్ తక్కువ ఉండడం కానివ్వండి లేకపోతే క్వాలిటీ తక్కువ అనేది ఎప్పుడూ ఇవ్వలేదు మనం చాలా సార్లు కొలాబరేట్ అయ్యాం వీళ్ళతో నాకు ఎక్కడ కూడా కంప్లైంట్ అనేది రాలేదు సో ఈ ఐటమ్ అంతా కూడా మనకు నూట యాభై రూపాయలు మాత్రమే కాటన్ లో కలంకారీ ఉంది జైపూర్ ఉంది అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయండి నెక్స్ట్ మీరు చూసుకుంటే ఇవన్నీ కూడా చికన్ కారీ అండి ఐటమ్ అంతా కూడా సో మీటర్ ఇవి కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మీరు ఎక్కడైనా చూడొచ్చు అనమాట నేను చూసినంత వరకు ఇవన్నీ కూడా two fifty three hundred rupees అమ్ముతున్నారండి so ఇక్కడ మనకు వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నారు అనమాట ఎందుకంటే ఆఫర్లో ఉంది కాబట్టి సో ఇవైతే లాస్ట్ టైం బాగా పోయాయండి కస్టమర్స్ మళ్ళీ తెప్పించండి మళ్ళీ తెప్పించండి అని చెప్తున్నారంటే అందుకోసమే ఈసారి ఏం చేశారంటే అన్ని కలర్స్ వచ్చాయి అన్ని కలర్స్ వంద వంద మీటర్లు అనమాట ఎక్కువ స్టాక్ అయితే తెప్పించడం జరిగింది చికన్ కారీ బాగా డిమాండింగ్ లో ఉన్నాయంట so one fifty rupees metre ఇస్తున్నారు కలర్స్ అన్ని కూడా మీరు చూడొచ్చు అనమాట వీటిల్లో సో ఇది చూస్తే మీకు ఇంకా జార్జెట్ లో సీక్వెన్సీ వర్క్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ఇవంతా కూడా ఐటమ్ మనకు వన్ ఫిఫ్టీ పైన వచ్చేటప్పటికి రా ఫ్యాబ్రిక్ అవుతుంది రా మెటీరియల్ ఫ్యాబ్రిక్ అది కూడా మనకు వన్ ఫిఫ్టీనే వస్తుంది అనమాట ఈ ఐటమ్ అంతా కూడా వన్ ఫిఫ్టీనే అలాగే ఇందులో మనకు చూసుకుంటే నెట్ ఐటమ్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ దుప్పటాకి మనకు వస్తుంది అనమాట ఇవన్నీ కూడా ఒకసారి చూడండి సో లెహంగాస్కి ఇలాంటి వాటికి యూజ్ అవుతుంది ఫ్యాబ్రిక్ అనేది so organza with border item ఇది నూట యాభై రూపాయలు మాత్రమే అలాగే మీకు చూస్తే ఈ ఐటమ్ అంతా కూడా ఇది చూడండి నెట్ అనేది నెట్ ఫ్యాబ్రిక్ ఇది దుప్పటాస్కి యూజ్ అవుతుంది అలాగే మీకు లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ కూడా లెహంగాస్ కూడా యూజ్ అవుతుంది వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే సో నేను చూపించిన ఆ ర్యాక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే ఈ ఐటమ్ అంతా కూడా మనకు నూట యాభై రూపాయలకైతే ఇస్తున్నారండి మార్చ్ పదహైదు వరకు మాత్రమే ఆఫర్ అయితే ఉంటుంది సో మీరు వీడియో ఎప్పుడు చూస్తున్నారు మనం ఎప్పుడు షాప్కి వచ్చామనేది ఒక్కసారి చూసుకోరండి ఎందుకంటే మనం చెప్పిన డేట్ అయిన తర్వాత వస్తే ఆఫర్ అయితే అప్లికబుల్ కాదు పైన వచ్చేసి నెట్ పైన మనకు సీక్వెన్స్ వర్క్ వచ్చినవి అయితే ఉన్నాయన్నమాట ఇవే కాకుండా ఇటు సైడ్ మీరు చూసుకుంటే మంచి సిఫాన్ ఫ్యాబ్రిక్ ఇది. అమ్మ బాబోయ్, సిఫాన్. సో ప్లెయిన్ శారీస్ ఎక్కువ ప్లెయిన్ శారీస్ అడుగుతుంటారు అనమాట. సిఫాన్ ప్లెయిన్ పైన కూడా మనకు so one fifty rupees metre. శారీస్కైనా ఫ్రాక్స్కైనా even though మనం చిన్న చిన్న ఫ్రాక్ లైనింగ్ క్లాత్లకు కూడా వాడుతుంటాం. చాలా మంది కొంచెం షైనీ ఉంటుంది కాబట్టి లాంగ్ ఫ్రాక్స్ ఎక్కువ వాడుతుంటారు అనమాట. ఈ ఐటమ్ పైన కూడా మనకు వన్ ఫిఫ్టీ రూపీస్లోనే ఆఫర్ అయితే ఉంది. అలాగే షిమ్మర్ ఫ్యాబ్రిక్ చూస్తే షిమ్మర్ అనమాట. షిమ్మర్లో కూడా నూట యాభైకి అయితే ఉంది. సో ఇది వచ్చేసి మీకు ప్రజెంట్ ఉన్న ఆఫర్ అనమాట. శివ్ ఫ్యాబ్రిక్ లో ప్రజెంట్ ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది, మార్చ్ పదహైదు వరకు అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతూ నేను కొన్ని అట్లా శాంపుల్ చూపించేసాను మీకైతే. షాప్కి వస్తే మీరు అంతా కూడా ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. ఇంకా కూడా ఇక్కడ నుంచి మొదలవుతూ మొత్తం ఇదంతా కూడా చూడండి, ఇదంతా కూడా మనకు ఏ ఐటమ్ అయినా తీసుకోండి నూట యాభై రూపాయలు మాత్రమేనండి ఈ ఐటమ్ అంతా కూడా ఇంతవరకు అండ్ ఇక్కడ వరకు కూడా. ఓకేనా. నెక్స్ట్ ఇది చూడండి, టూ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్ తో మనకు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. టాప్స్ ఫ్యాబ్రిక్ అనమాట. Hundred percent cotton, colour guarantee అని చెప్తున్నారు. బాతిక్ ప్రింట్ తో వచ్చేసింది ఫ్యాబ్రిక్. ఒకసారి వీటిలో కలర్స్ ఒక్కసారి మీరు ఇలా చూసుకుంటే ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఒక టాప్ కి సరిపడే ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది ఇది. రెండు వందల యాభై రూపాయలు మాత్రమే చెప్తున్నారు, టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఒక టాప్ కి సరిపడే ఫ్యాబ్రిక్ ఇది. సో సమ్మర్ లో కాబట్టి స్టిచ్చింగ్ చేయించుకున్న వాళ్ళకి, పిల్లలకి ఎవరికైనా ఫ్రాక్స్ డిజైన్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా యూజ్ అవుతుంది. సో చూడండి మొత్తం ఇలాగా బాతిక్ ప్రింట్, కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇలా ఈ విధంగా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. ఒక టాప్కి అయితే సరిపోతుంది ఫ్యాబ్రిక్. కలర్స్ అయితే చాలానే ఉన్నాయండి. ఇప్పటి వరకు శివ్ ఫ్యాబ్రిక్ లో ఏమేమి ఆఫర్స్ ఉన్నాయనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇవి కాకుండా ప్రీమియం క్వాలిటీ, హై క్వాలిటీవి, అలాగే మనకు సిటీస్ లో ఎక్కువ దొరికే ఫ్యాబ్రిక్స్ అనమాట. లెహంగాస్ కానివ్వండి, దట్టు కూడా ఈ రంజాన్ లో మీరు ఎవరైనా ఫ్యామిలీ అంతా కూడా ఒకటేలాగా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి, పెళ్ళిళ్ళకి అలాంటి వాళ్ళకి హెవీ ఫ్యాబ్రిక్ లో ఉన్నవి కూడా నేను చూపించబోతున్నాను అండి. అన్ని ఆల్మోస్ట్ నేను ప్రైజెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో బ్రదర్, ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది?
Pure cosmos fabric,
cosmos. So lehengas బాగా పోతున్నట్లుంది కదా.
full Kalamkari model, cut work border వస్తాయి కింద కూడా, ఫుల్ హెవీ ఫ్యాబ్రిక్.
ఓకే, ఎంత వస్తుంది మీటర్ ఇది?
అందులో range starting two fifty, thousand rupees meter వరకే ఉన్నాయి.
టూ ఫిఫ్టీ నుంచి థౌజండ్ రూపీస్ వరకు ఉంది దీంట్లో రేంజ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి pure Italian crepe, natural crepe pure, full all over design, long frock, lehenga, all use.
Italian crepe. So design చూడండి ఒకసారి, డిజైన్ చూద్దాము. So ఇవన్నీ కూడా మనము ఎక్కువ నేను చూసినంత వరకు ఏంటంటే పెద్ద పెద్ద స్టోర్స్ లైక్ హైదరాబాద్ కానీ కొన్ని సిటీస్లో చూస్తుంటాం అనమాట. ఎందుకంటే అక్కడ ఆ ఏరియా వాళ్ళు ఎక్కువ యూస్ చేస్తుంటారు అనమాట. బట్ మన అనంతపూర్ లొకాలిటీలో కూడా శివ్ ఫ్యాబ్రిక్లో మీకు ఇలాంటి rich fabrics, high quality fabrics కూడా దొరుకుతున్నాయండి. సో నెక్స్ట్ ఐటమ్ ప్రతిసారి కూడా కొత్త కొత్త తీసుకొస్తుంటారు కదా మీరు.
ఇది pure Kalamkari model,
Kalamkari model fabric ఏమి ఇది?
silk fabric, full cut work border వస్తాయి, all over design,
Silk fabric. Okay, long frock కి లెహంగా, అన్ని లెహంగాస్ ఆల్మోస్ట్ ఇవన్నీ కదా All.
all all use.
Okay,
ఇది నెక్స్ట్ టిష్యూ ఆర్గంజా.
ఇవంతా ఎంత వస్తాయి రేంజెస్ అన్ని?
ఇందులో స్టార్టింగ్ టూ ఫిఫ్టీ ఉంటాయి రేంజెస్. ఇది క్వాలిటీ బట్టి రేట్ ఉంటాయి.
క్వాలిటీని బట్టి మనకు వెయ్యి పదకొండు వందల వరకు పోతుంది అనమాట. సో నేను ఏవి కూడా వీటి కాస్ట్ అయితే చెప్పట్లేదండి. సో ఈ ఫ్యాబ్రిక్స్ లో మనకు రెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయని చెప్తున్నారు. సో ఇంకా కూడా మనకు పెట్టే కొద్దీ ఉన్నాయని చెప్తున్నారు. బట్ నేనైతే ప్రీమియమే చూపిస్తున్నానండి. ఇది ఒకటి మీరు దయచేసి అర్థం చేసుకోగలరు. సో నెక్స్ట్ ఇది ఏం ఫ్యాబ్రిక్?
ఇది golden crush Kalamkari model,
Golden crush Kalamkari Pichwai design style వచ్చిందంతా కూడా గోల్డెన్ క్రష్.
సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏం చూద్దాం ఇంకా.
ఇది కూడా గోల్డెన్ క్రష్ లో వేరే మోడల్స్.
చూడండి కలర్స్ అన్ని ప్రతి దాంట్లో చాలా కలర్స్ ఉన్నాయి కదా.
ఇది గోల్డెన్ క్రష్
కలర్స్ ఎన్ని వస్తాయి ఒక సెట్లో మామూలుగా?
all all colour twelve colours వస్తాయి ఒక మోడల్లో.
ట్వెల్వ్ కలర్స్, ఒక్కొక్క దాంట్లో ట్వెల్వ్ కలర్స్ వస్తాయి.
ట్వెల్వ్ ఎయిట్
ఇప్పుడు ఇప్పుడు లెహంగా కూడా స్టిచ్ చేయడానికి వచ్చామనుకో, దాంట్లో లైనింగ్లు అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయా?
ఆల్ దొరుకుతాయి. లైనింగ్, చున్నీస్, బ్లౌజ్ అన్ని సెట్ చేసి ఇస్తాను.
అన్ని సెట్ చేసుకుని వెళ్తొచ్చు. ఓకే, లేసెస్ కూడా ఉన్నట్లున్నాయి కదా,
లేసెస్, మగమరక్ లేసెస్ ఆల్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇదేం ఫ్యాబ్రిక్?
ఇది స్పేస్ సిల్క్.
స్పేస్ సిల్క్ పైన మనకి పిచ్ why design చూడండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన ఐటమ్ అనమాట. సో ఒక్కసారి చూస్తే నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇప్పుడు. వావ్, చాలా డిఫరెంట్గా ఉంది అసలు. కలంకారీ ప్యాటర్న్ చాలా బాగుంది అసలు. కలంకారీ బాగా ట్రెండ్ ఉందండి అసలు. శారీస్ లో కానీ ఫ్యాబ్రిక్స్ లో కానీ ఎక్కడ చూసినా కలంకారీ నడుస్తుంది. మొత్తానికి కలంకారీ దునియా నడుస్తుంది అని చెప్పొచ్చు అనమాట. సో అంత బాగుంది అసలు ట్రెండింగ్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ వెరైటీ
ఇది కాస్మోస్ ఫ్యాబ్రిక్.
కాస్మోస్ లోని నెక్స్ట్ ఈ డిజైన్ ఒకసారి చూడొచ్చు. ఆల్ ఓవర్ వచ్చిందండి, బార్డర్ దగ్గర కట్ బార్డర్ వచ్చేసింది. సో పైన పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది అంతా కూడా. సో ఈ నెక్స్ట్ ఐటమ్ golden crush,
ఇది golden crush full కర్దానా work,
grand ఉంటుంది ఇంకా పెళ్లి కూతుర్లకి ఇలాగా.
full heavy.
Wow super. Approximately ఇది ఎంత ఉంది కాస్ట్, ఎంత ఉంటుంది ఇది?
Five fifty అట్లా ఉంటాయి.
ఫైవ్ ఫిఫ్టీ మీటర్ అట్లా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్.
ఇది golden crush full thread work, embroidering work ఇది.
సో మీకు శారీస్ కావాలన్నా కొంచెం డిఫరెంట్గా థింక్ చేసే వాళ్ళు వీటిని శారీ పన్నా కోసం శారీ పన్నాగా కూడా తీసేసుకొని శారీస్ కట్టించుకుంటుంటారు అనమాట. అలాగే దుప్పటాస్ కానీ లెహంగాస్ కానీ ఫ్రాక్స్ కానీ ఫ్యాబ్రిక్ మన చేతిలో ఉంది అంటే మనం ఎలా అయినా మనము ఒక మంచి బొటిక్లో డిజైన్ చేయించేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఏం చూపించబోతున్నాం బ్రదర్ ఇంకా?
Next all over design saris కే, ఫ్రాక్స్ కే.
All over design.
Yes,
So ఇప్పటి వరకు మనం బార్డర్ ఎక్కువ హైలైట్ చేసిన చూసాము. ఇప్పుడు ఇవన్నీ కూడా నెక్స్ట్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిన ఫ్యాబ్రిక్స్ అనమాట ఇలాగా. సో డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది మీకు, ఎక్కువ పింక్ అనేది ఎలివేట్ అవుతుంది మొత్తం ఆల్ over అనేది.
ఇది pure cosmos fabric, all over work, full thread work.
Okay, full అంతా థ్రెడ్ వర్క్ ఉంది. So next natural crepe.
ఇది pure natural crepe, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఇది.
న్యాచురల్ క్రేప్ అంటే ఏం అని అర్థము?
అంటే హెవీ ఫ్యాబ్రిక్ అంతే.
హెవీ న్యాచురల్ అంటే ప్రీమియం వస్తుంది అని అర్థమా?
Premium.
Okay
Normally starting three fifty four fifty meter range ఇది ప్రీమియం ఏ వన్ క్వాలిటీ.
okay, premium అవుతుంది ఇంకా ఏ వన్ క్వాలిటీ అని చెప్పొచ్చు. ఓ సూపర్ ఉంది, చాలా బాగుంది అసలు, షైనీ షైనీగా.
ఇందులో బూటీస్, ఇది plain same fabric.
plain Same fabric పైన ప్లెయిన్, దానిపైన వచ్చేసి సీక్వెన్స్ బుటీస్తో హైలైట్ చేశారనమాట. సో క్రేప్లో ఇవంతా ఐటమ్ అంతా కూడా. వావ్, నెక్స్ట్ చూడండి అసలు నెక్స్ట్ ఫ్రాక్ కుట్టించుకుంటే ఉంటుంది.
ఇది కూడా న్యాచురల్ క్రేపీ, ఇందులో all over work, multi colours, full work.
crepe పైన ఫుల్ వర్క్ ఇదంతా. బాబా చూడండి మొత్తం డిజిటల్ ప్రింట్, దానిపైన మళ్ళీ హెవీగా స్ప్రింగ్ వర్క్స్ అన్ని కూడా హైలైట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి ఇలా చూడండి, ఒక్కసారి మనము దీన్ని లెహంగాలో కానీ లాంగ్ ఫ్రాక్స్ లో కానీ ఊహించుకుంటే మాత్రం చాలా రిచ్గా ఉంటుంది. ఎంత వస్తుంది మీటర్ బ్రదర్ ఇది?
Meter eight hundred, nine hundred, seven hundred, five hundred.
eight hundred nine hundred అట్లా వస్తుంది. ఇంత హెవీగా ఉంది, మనం ఖచ్చితంగా అరేంజ్ పెట్టాల్సిందే.
Pure chiffon fabric.
Chiffon fabric పైన సీక్వెన్సీ వర్క్ డిజైన్స్ చూడండి, అన్ని కూడా ట్రెండీ డిజైన్స్ అయితే మీరు చూస్తున్నారండి. సో ఖచ్చితంగా ఇప్పుడు బొటిక్ కలెక్షన్ అని ఎందుకంటామంటే ఫ్యాబ్రిక్స్ లో సో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకంటూ వాళ్ళకు స్పెషల్ గా డిజైన్ చేసుకోవాలి, వాళ్ళకంటూ సపరేట్ గా ఫ్యాబ్రిక్ తీసుకొని కుట్టించుకోవాలనే వాళ్ళకి క్రేజీ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి ఫ్యాబ్రిక్స్ అనేవి యూజ్ అవుతాయి. సో రెడీమేడ్ షాప్స్ లో ఏంటంటే ఒక షాప్ లో ఉన్నది ఖచ్చితంగా ఇంకో షాప్ లో ఉండే ఉంటుంది. అలా కాకుండా మీకంటూ మీకు స్పెషల్ డిజైన్స్ ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇలాంటి ఫ్యాబ్రిక్స్ తీసేసుకుంటూ కుట్టించుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇది కూడా క్రేపే కదా, సిఫాన్ పైన, సిఫాన్ పైన హెవీ వర్క్ ఇది.
కాదు, షిఫాన్ ఫ్యాబ్రిక్.
ఓకే, వావ్, సిఫాన్ పైన హెవీ వర్క్.
ఇది అన్ని షిఫాన్లో వెరైటీస్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి అసలు. ప్రతి దాంట్లో కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క శాంపుల్ అయితే చూపిస్తున్నాము. బట్ ఎవ్రీ ఫ్యాబ్రిక్ లో కూడా మీకు ఏంటంటే ట్వెల్వ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ఐటమ్ ఏంటి బ్రదర్?
ఇది chiffon fabric, all over design,
మొత్తానికి crepe, chiffon, Kalamkari, all అన్ని ఫ్యాబ్రిక్స్ ఇవే మన దగ్గర ఉన్నాయి.
all all fabric, new fabric ఏది కావాలో అది ఆల్ ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ చూడండి.
వా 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 చూడండి మొత్తం హెవీ వర్క్ చూడండి, మొత్తం అంత బీడ్స్, కర్దానా వర్క్ కానీ థ్రెడ్ వర్క్ కానీ ఎవ్రీథింగ్ అనేది రిచ్గా ఉంది.
ఇది కూడా ఇట్లా బ్లౌజెస్ కే ఇది సారీస్ కే అట్లా తీసుకోవచ్చు.
ఇట్లా మ్యాచింగ్ చేసేసుకోవచ్చు.
షిఫాన్ కలర్ కాంబినేషన్ తీసుకోవచ్చు.
ఇది శారీ తీసేసుకొని ఇది వన్ ఫిఫ్టీ మీటర్ కదా బ్లౌజ్, ఇది sari One fifty sari వస్తుంది.
ఇది బ్లౌజ్ one fifty.
ఒక వన్ మీటర్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటే ఎంత బాగుంటుంది, రిచ్ కాంబినేషన్ అనమాట. సూపర్గా ఉంది అబ్బా అసలు, మంచి ఐడియా ఇచ్చారు బ్రదర్, కాంబినేషన్ కూడా అదిరిపోయింది అసలు. నెక్స్ట్ ఇంకొక item.
ఇది netted fabric, heavy all over multi.
Wow wow, next fabric చూద్దామండి. ఇంకా కూడా
ఇది నెక్స్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఫుల్ ఇన్స్టాలో అన్ని ట్రెండింగ్ ఉన్నాయి ఈ డిజైన్,
ఆర్గంజా ఫ్యాబ్రిక్, ఈ డిజైన్ బాగా ట్రెండింగ్ లో ఉందంటున్నారు.
ఫుల్ ట్రెండింగ్.
సో నేను చూపించే ఫ్యాబ్రిక్స్ మీకు టూ ఫిఫ్టీ నుంచి, అంటే క్వాలిటీ పెట్టే కొద్దీ ఉంది, రెండు వందల యాభై రూపాయల నుంచి మొదలవుతూ మీకు thousand, thousand two hundred, three hundred rupees వరకు కూడా ఉన్నాయండి.
ఇది షిఫాన్ ఫ్యాబ్రిక్, శారీస్ కే దుప్పటాస్ కే ఆల్ యూజ్, ప్యూర్ షిఫాన్.
అసలు చూడండి ఫ్యాబ్రిక్ చూడండి అసలు చూడండి, ఒక్కసారి క్లాత్ చూస్తే మీకు అర్థమైపోతుందండి షిఫాన్ ఫ్యాబ్రిక్. సో చాలా ప్రీమియం క్వాలిటీ. సో మనకు చూడంగానే తెలుస్తుంది ప్రీమియం క్వాలిటీ టచ్ అయ్యగానే. వావ్, దీంట్లో కలర్స్ అనమాట, డిజైన్స్ మారుతున్నాయి, కలర్స్ ఇస్తున్నాడు అనమాట. సో నెక్స్ట్ ఏం చూపించబోతున్నారు మీరు?
ఇది ప్యూర్ టిష్యూ ఫ్యాబ్రిక్, ఫ్రాక్స్ కే శారీస్ కే all use.
Pure tissue. Okay, shiny షైనీగా పట్టు స్టైల్ లాగా అనిపిస్తుంది టిష్యూ ఐటమ్ వచ్చేటప్పటికి.
ఇది కోటా కాటన్
కోట, కోట పైన ఈ విధంగా పెయింట్ మోడలా? okay Okay,
Paint model. ఇది ప్యూర్ షిఫాన్ లో beads work, full heavy design, full heavy blouses కే లాంగ్ ఫ్రాక్, లెహంగా ఆల్ యూజ్.
సిఫాన్లో beads work. okay, ఒక ఈవినింగ్ పార్టీస్కి ఇలా శారీ ఒకటి కట్టుకున్నా, లేకపోతే మన ప్లెయిన్లో శారీ తీసుకొని ఇలాంటిది ఒక డిజైన్ బ్లౌజ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. సో ఒకసారి అయితే మీరు చూడొచ్చు అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాము.
ఇది pure cosmos heavy design,
cosmos పైన heavy design.
all over.
So ఇది వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఎందుకంటే వర్క్ అనేది మొత్తం మోతీస్ వర్క్, కర్దానా వర్క్ అంతా కూడా ఫిల్ చేశాడు అనమాట క్లాత్లో అంతా కూడా. సో ఇంకా కూడా ఇంకా కొంచెం గ్రాండ్గా పెళ్ళిళ్ళకి అలా అడుగుతుంటారు అనమాట నెట్లో కావాలి అని. అలాంటి వాళ్ళకు కూడా కొత్త ఐటమ్ వచ్చేసింది అనమాట శివ్లో, మీరు చూడొచ్చు అనమాట. నెట్లో హెవీ క్వాలిటీ, దీంట్లో కూడా మీకు ట్వంటీ డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి ఒకసారి అయితే.
సో హెవీ క్వాలిటీ ఉంటుంది, వర్క్ కూడా హెవీగా ఉంటుందండి. నెక్స్ట్ ఇంక కొత్తవి ఏమొచ్చాయి బ్రదర్ మన దగ్గర?
దుపటాస్కే సారీస్కే ఆల్ ఫ్యాబ్రిక్.
ఈ శారీ ఫ్యాబ్రిక్
ఇది sari fabric pure chiffon.
So metre వచ్చేటప్పుడు ఫోర్ ఫిఫ్టీనా? ఆహా, ఓకే
ఇది ఫైవ్ ఫిఫ్టీ. నెక్స్ట్ అంటే అన్ని dupatta fabric, Dupattas readymade,
okay. Readymade dupatta lehengas అలాగా. సో మ్యాచింగ్ అన్ని దొరుకుతుందా? ఈ కలర్ ఈ కలర్ లేదు అలా ఏం లేకుండా.
all all colours దొరుకుతాయి, ఆల్ కలర్స్
సో ఎందుకంటే మీ స్టోర్కి వచ్చిన ప్రతిసారి కూడా ఏ కస్టమర్ కాలు చేతులతో పోలే, అందరూ ఇంత బ్యాగులు పట్టుకెళ్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఏం మాయం చేస్తున్నారు వాళ్ళకి?
కంపల్సరీ తీసుకోవాలి. అన్ని న్యూ ఫ్యాబ్రిక్ మోడల్. ఇప్పుడు ఏది ట్రెండింగ్ ఉంటాయి అది ఫస్ట్ మా షాప్కే దొరుకుతాయి.
ఈ దుప్పటాసు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మనకి lehenga dupattas?
Starting six fifty,
Six fifty. Okay.
twelve hundred వరకు ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఇది సారీస్కే దుపటాస్ ఆల్ యూజ్.
So six fifty rupees లోపల లేదు. స్పేస్ సిల్క్ పైన ఈ విధంగా మనకు చిన్న చిన్న డైమండ్ వర్క్ వచ్చింది.
ఇది ఇది జిమిసు పైన
జిమిచు.
దుపట్టా ఫ్యాబ్రిక్ ఫుల్ కట్ వరకు వస్తాయి హెవీ.
ఓకే. సో దుప్పటాస్కైనా కట్ చేసి ఇస్తారు, మీకు ఎంత మీటర్ కావాలంటే అంత మీటర్ బ్లౌజెస్కైనా కట్ చేసి ఇస్తారు అనమాట.
ఇది గోల్డెన్ క్రష్ దుపట్టాకి
ఓకే. అంటే కటింగ్ అనేది దుప్పటాకి వేరే లెహంగాకి వేరే అట్లా ఉంటుంది ఏమన్నా? అంటే
ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఎంత ఎన్ని మీటర్స్ కావాలో అన్ని మీటర్స్ ఇస్తాను.
అంతే. ఓకే.
ఇది కూడా full heavy work, golden crush full cut దాని వరకు.
ఓకే. ఇవన్నీ కూడా దుప్పటా కోసం ఉన్న ఫ్యాబ్రిక్స్ అండి. మీకు టూ మీటర్స్ త్రీ మీటర్స్ అలాగా హాఫ్ సారీస్ కావాలనుకున్న వాళ్ళు మనం ఇలా ప్రిఫర్ చేసుకోవచ్చు. సో ఇంకా ఏమేమి వచ్చాయి మన దగ్గర కొత్త ఐటమ్స్?
ఇది అన్ని రెడీమేడ్ దుపటాస్, ఓనీస్
ఇలా కట్ చేసి కాకుండా రెడీమేడ్ కావాలంటే ఉన్నాయి.
రెడీమేడ్ షిఫాన్ ఫ్యాబ్రిక్, బనారస్ టిష్యూ.
ఇలా కట్ బార్డర్తో వచ్చేస్తుంది చూడండి అంతా కూడా హెవీగా. సో బెనారస్లో కూడా ఉన్నాయన్నమాట.
ఇది బనారస్ పట్టు,
సో బెనారస్ మనకు ఈవెన్ లైక్ చుడిదార్స్లో కూడా బాగా ఉంటుంది అనమాట. కొన్ని ఎంత గ్రాండ్గా ఉన్నప్పటికీ కూడా దుప్పటాస్ అనేది కొంచెం సింపుల్గా ఇస్తున్నారు.
ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ దుపటాస్.
అలాంటప్పుడు మనం ఇలా పేర్ చేసుకోవచ్చు. ఇది బెనారస్ దానికి కూడా బాగుంటుంది ఐటమ్ ఇది. వావ్.
ఇది ఇప్పుడు full trending space silk dupatta. ఇది ఫుల్ కట్ వరకు వస్తాయి.
స్పేసిల్ దుప్పటా ట్రెండింగ్లో ఉంది. ఓకే.
ఇది విస్కాస్ ఫ్యాబ్రిక్ దుపటాస్.
ఇప్పుడు మన శివ్ ఫ్యాబ్రిక్ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఇంకా కూడా?
మా థర్టీ ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి, Andhra, Telangana, Karnataka all.
Thirty five branch. Baba thirty five branches. ఇవన్నీ కూడా దుప్పటాస్ అండి, కొత్తగా వచ్చినవి రెడీ టు వేర్ దుప్పటాస్. నేను మొదట్లో చూపించిన దుప్పటా ఫ్యాబ్రిక్ అనమాట. కట్ చేయించాలి, మళ్ళీ అగైన్ మనకి మనం ఓవర్లాక్ కానీ లేక జిగ్జాగ్ కానీ చేసుకోవాలి.
ఫుల్ అన్ని హెవీ కట్ వర్క్ బార్డర్.
ఇప్పుడు ఈ ఆఫర్ నేను మొదట చెప్పిన ఆఫరు మార్చ్ పదహైదు వరకు ఉంటుందండి. సో మార్చ్ పదహైదు లోపు వచ్చిన వాళ్ళకి నేను చెప్పిన ఆఫర్లో మీకు ఆ ప్రైస్ అయితే ఉంటుంది.
ఇది అన్ని హెవీ ఫ్యాబ్రిక్.
ఇవన్నీ కూడా దుప్పటాస్ అండి.
ఇది అన్ని కలర్స్.
కలర్స్ మనం చూపించిన వాటిలో కలర్ రేంజ్ అంతా కూడా మొత్తం కలర్స్ అన్నీ ఉన్నాయి.
ఇది చూపించారు కా, అది అన్ని కలర్స్ ఆల్ యూజ్.
ప్రతి ఫ్యాబ్రిక్ లోనూ ట్వెల్వ్ కలర్స్ చెప్పాను కదా, ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయన్నమాట.
ఇది అన్ని chiffon fabric, saris, dupatta all use. ఇది వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్, ఆల్ కలర్స్ ఉన్నాయి, two fifty colours. Next net plain, georgette, crepe all
అంటే ప్లెయిన్ శారీస్ ఇవన్నీ, ప్లెయిన్ ఐటమ్ అంతా కూడా.
plain item all. ఇది అన్ని క్రేప్లో ఫుల్ స్టాక్ colours,
క్రేప్లో అంతా ఫుల్ స్టాక్ ఉంది ఇక్కడ. ఓకే.
ఆల్ కలర్స్ దొరుకుతాయి, త్రీ హండ్రెడ్ కలర్స్.
ఇకపోతే ఇప్పుడు మీరు చూపించిన ఫ్యాబ్రిక్సే కాకుండా మీకు రా సిల్క్లో and semi raw silk, pure raw silk కూడా ఫ్యాబ్రిక్ అయితే ఉన్నాయన్నమాట. లెహంగాస్, దుప్పటాస్ కావాల్సిన మెటీరియల్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. అలాగే విత్ పాల్ కూడా ఉన్నాయి, శారీ Paul's ఉన్నాయి, లైనింగ్ ఆల్ ఉన్నాయి.
Falls, lining all ఉన్నాయి.
సో ఐటమ్
ఇది అన్ని దుప్పటాస్లో కలర్స్.
సో ఇదంతా కూడా ఐటమ్. పైన ఐటమ్ ఏం బ్రదర్? పైన అంతా కూడా శారీ పెట్టుకోవచ్చు.
అది సారీ పెట్టుకోవచ్చు,
శారీ పెట్టుకుంటే ఎంత ఉంది మన దగ్గర?
One fifty rupees.
One fifty rupees. So ఇదన్ ఓకే.
ఇంకా మగ్గం వర్క్ లేసెస్ అన్నీ ఉన్నాయి ఆల్.
సో మొదట్లో చూసుకుంటే మగ్గం వర్క్ లేసెస్ అన్నమాట. ఇవన్నీ కూడా మగ్గం వర్క్ లేసెస్ మీకు.
ఇది అన్ని లేసెస్.
ఓకే. ఒక్కసారి ఒక డిజైన్ ఏదైనా స్టిచ్ చేయించాలనుకున్నప్పుడు ఐటమ్ అంతా మీకు ఒకే చోట దొరుకుతుంది. అండ్ చాలా మంది అడుగుతున్నారు మగ్గం వర్క్ మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి. ఒక్కసారి మీరు చూసుకుంటే మగ్గం వర్క్ లేసెస్ కానివ్వండి అండ్ శారీ బ్లౌజ్కి హ్యాంగర్స్ హ్యాంగింగ్స్ కానివ్వండి ఇక్కడే ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గరే. శ్రీ ఫ్యాబ్రిక్ వస్తే మీకు క్లారిటీ ఇవన్నీ కూడా చూడొచ్చు అనమాట.
వన్ మోర్ వన్
ఈవెన్ హిప్ బెల్ట్స్ కూడా ఉన్నాయి చాలా వరకు. అలాగే లేసెస్ కూడా ఒక్కసారి మీరు చూసుకుంటే పట్టు శారీస్కి లేస్ అనేది మనం కుట్టిస్తున్నాం అనమాట. అలాంటి లేసెస్ లో కూడా అన్ని కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. మనం ఎంత హెవీ ఫ్యాబ్రిక్ చూపించినా కూడా బనారస్ ఇచ్చే ట్రెడిషనల్ లుక్ ఏ ఫ్యాబ్రిక్ ఇవ్వదండి. బనారస్ లో కూడా కొత్తగా వచ్చాయన్నమాట ప్రింట్స్ అన్ని, డిజైన్స్ అన్ని కూడా ఒకసారి చూద్దాము.
ఇది అన్ని
ఇవన్నీ ఎంత వస్తాయి మీటర్ బ్రదర్ బనారస్ లో కొత్త ఐటమ్?
ఇందులో బనారస్లో two fifty starting, four hundred వరకు ఉన్నాయి.
Two fifty rupees starting. So సో పైన చూడండి ఒకసారి మీనాకారి కానివ్వండి. సో ఇవంతా కూడా టిష్యూ పైన బనారస్ ఇవంతా కూడా ఉన్నాయన్నమాట.
టిష్యూ బనారస్.
కొత్త ఐటమ్ టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఫ్యాబ్రిక్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుందండి, మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది కాస్ట్ వచ్చేటప్పటికి. అలాగే మీకు సీక్వెన్స్ లో కూడా మీకు కొత్త కొత్త ఐటమ్ అంతా వచ్చేసింది, మీరు చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా న్యూ ఐటమ్ అనమాట మొత్తం అంతా కూడా. సో ఇంకెందుకండి, సో మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ మనకు అందుబాటు ధరలోనే మన దగ్గరలో ఉన్న సప్తగిరి సర్కిల్ మెహఫిల్ ఆపోజిట్ లో ఉన్న శివ్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉందండి. సో ఆఫీస్ లో కావాలన్న వాళ్ళు ఆఫీస్ లో కొనుక్కెళ్ళండి. ప్రీమియం క్వాలిటీ పెద్ద పెద్ద లెహంగాస్ కుట్టించాలనుకున్న వాళ్ళు ప్రీమియం క్వాలిటీలు తీసుకోవాలి. ఇదనమాట ఇవాళ మా వీడియో. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఫస్ట్ షేర్ చేసేసాను. ఎందుకంటే ఎవరైనా ఇంట్లో శుభకార్యం పెట్టుకున్నా కూడా, ఇంట్లో ఏదైనా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు, టైలరింగ్ చేసేవాళ్ళు కానివ్వండి, అలాగే బొటిక్ రన్ చేసేవాళ్ళు, సో బడ్జెట్లో అండ్ హోల్సేల్ ప్రైజెస్లో మీకు కావాలంటే శివ్ ఫ్యాబ్రిక్లో అందుబాటులో ఉన్నాయండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టంగానే మీ వరకు వస్తుంది. చాలా మందికి నోటిఫికేషన్ వెళ్ళట్లేదు. సో ఒక్కసారి Explore with Veda home పేజ్కి వెళ్ళి చూడండి. ప్రతిరోజు కూడా నేను ఏదో ఒక అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే.